నిన్న రాత్రి నుండి మందు తాగుతూనే ఉన్నా. మా కాలనీలో ఒక అమ్మాయికి ప్రపోజ్ చేసిన, అయితే రిజెక్ట్ చేసింది. నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పింది. ఆ బాధతోటి రాత్రి నుండి కూర్చొని పొద్దున్న వరకు తాగుతూనే ఉన్నా. కానీ ఏ అమ్మాయికి ప్రపోజ్ చేశానో ఎంత ఆలోచించినా గుర్తు రావడం లేదు. ఉదయశ్రీకి కాదు, ఎందుకంటే ఆమె ఉదయాన్నే ఆఫీస్కి వెళ్తుంది. సంధ్యశ్రీ కాదు, ఆమె శనివారం రోజు ఇంట్లోనే ఉండదు. మళ్ళీ మాలిని మొన్ననే కలిసిన, రజిత రోజు చూసేదే. ఇంకా ఎంత ఆలోచించినా గుర్తే రావడం లేదు. వాణిశ్రీ పెళ్ళైపోయింది అని చెప్పింది. ఇంకా వింధ్య, స్వాతి, రమణి, మౌలిక, వినయశ్రీ వీళ్ళెవ్వరు కాదు. ఇంకెవరికి ప్రపోజ్ చేసినా? మీలో ఎవరికైనా ప్రపోజ్ చేస్తే చెప్పండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేసిన వాళ్ళకే చేస్తే బాగుండదు కదా, అందుకనే చెప్పండి దయచేసి.